కొట్టు కొట్టు కొట్టురా కొట్టు.
ఎందుకు ఇలా రెచ్చగొడుతున్నావు మనిషిని?
ఏందంటే ఏం చేస్తావు రెచ్చగొడతాను. ఏం పని అసలు? ఫోన్ ఇటీ రాని, ఫోన్ ఇటీ. చెప్పుకోలేవా? మగోడు కాదా? రెచ్చగొట్టి నిన్ను రెచ్చగొట్టి ఇట్టాగే చేస్తా, నిన్ను నేను బతకనివ్వను. నువ్వు చెయ్యి చెయ్యిరా నా కొడుకు, చెయ్యి.
నాకు ఎంత
నా మీద చేయి పడితే నేను రెచ్చగొడతా. కొట్టు.
ఏంది రెచ్చగొట్టేది? ఏంది రెచ్చగొట్టేది? ఏంది?
ఈ డ్రెస్సులు మడతేయాలంటే నీ చిరాకు నాకు అసలు. ఎవరు ఇప్పుడు వచ్చిందా నీ కొంప గుర్తు? ఇంట్లో పెళ్ళాం ఉందని గుర్తులేదా? ఇప్పుడు వచ్చావా?
రోజు వచ్చే టైమే కదే,
ఏంది రోజు వచ్చే టైం ఎన్నింటికి?
ఎందుకు అరుస్తున్నావు? నిదానంగా మాట్లాడు.
తొమ్మిదిన్నర అయింది టైం. ఇది ఈ టైంకి వస్తావు రోజు నువ్వు?
మరి ఏ టైంకి వస్తావు? ఒక అరగంట లేట్ అయింది.
గుర్తు తెచ్చుకో, ఏ టైంకి వస్తావు?
అరవ మాకు, నిదానంగా మాట్లాడు. ఎందుకు మాట్లాడుతున్నట్లాగా?
ఏంది మాట్లాడేది? ఏంది ఏంది ఏం మాట్లాడాలి నీతో? ఏంది మాట్లాడేది ఏంటి? టైం ఎంత చూడు.
అరవ మాక, మా మా సార్ ఫోన్ చేస్తున్నాడు.
ఎవడు మీ సారు?
అరవ మాకు, ఒక్క నిమిషం ఆగు. అరవకుండా సైలెంట్గా ఉండు.
కొంపలోకి వచ్చి కూడా పిల్ల మొగుడు పిల్లల్ని మాట్లాడుకొని ఫోన్లు చేస్తారు, తగలబడుతున్నారు.
సే పని ఉంది, అరవ మాకు, ఎందుకు నిదానంగా మాట్లాడు, ఎందుకు అరుస్తున్నా?
నేను మాట్లాడతా, ఇంతే అరుస్తా, నేను అరుస్తా.
ఒక్క నిమిషం ఆగు. జాబ్
నువ్వు జాబు లేదేం లేదు, మా ఫోన్ చేస్తే ఊరుకోను, అన్ను కూడా తిట్టి పడేస్తా ఇప్పుడు.
సే అరవ మాకే, ఒక్క నిమిషం ఆగు. Hello sir,
రే ఎవడరా నువ్వు?
హలో సార్, సార్ ఇంటికి వచ్చాను సార్ ఇప్పుడే.
ఇంట్లో ఇంట్లోకి వస్తే కొంపలకు వస్తే ఇంకా సారు లేదు బొక్క లేదు. ఇంట్లోకి వస్తే ఏంది నువ్వు ఇప్పుడు బీపీ వస్తే నేను చేస్తావేంటి?
ఎందుకు అరుస్తున్నా? ఎందుకు అరుస్తున్నా? కాదమ్మా, ఎందుకమ్మా అరుస్తున్నా? నిదానంగా మాట్లాడమ్మా, నాకు పని ఉందమ్మా. ఏంటి ఇంటికి రాగానే గొడవ పెట్టుకుంటున్నా రోజు?
ఏంది ఏం గొడవ పెట్టుకున్నాను నేను చెప్పు, ఏం గొడవ పెట్టుకున్నాను?
ఇప్పుడు ఇట్లా మాట్లాడితే గొడవ కాదు అది.
కొంపకి ఎన్నింటికి వచ్చాను నువ్వు ఈరోజు?
అరగంట లేట్ అయింది, రోజు వచ్చే టైమే కదా.
అరగంట లేట్ అయింది. అరగంట ఎందుకు లేట్ అయ్యింది?
ఎందుకు ఎందుకు లేట్ అయింది? ట్రాఫిక్ జామ్ అయింది.
ఎక్కడ ట్రాఫిక్ జాము? సిగ్గు లేదా నీకు? అరగంట లేట్, అరగంట లేట్ ఏంటి? అరగంట ముందు రావాలి ఇంకా టైం టు టైము.
సరే సరే, అరవ మాకు, నిదానంగా మాట్లాడు.
నేను అరుస్తా, ఇంతే అరుస్తా.
సే నాకు ప్రెజర్లో ఉన్నాను పొద్దు నుంచి, వర్క్ ప్రెజర్లో. అరవ, నిదానంగా మాట్లాడమ్మా.
నేను మాట్లాడను, నేను ఇట్టాగే మాట్లాడతా. నువ్వేదో అనుకో, మాకు అర్థమైందా?
సరేలే వదిలేసే, నాకు పని ఉంది, నేను పని చేసుకుంటా, నాకు వదిలే వదిలే.
ఏం పని?
సరే తర్వాత మాట్లాడతలే, నాకు పని ఉంది, వదిలే, ఓకేనా?
ఏంది తర్వాత మాట్లాడేది ఏంది అబ్బాయి? తర్వాత మాట్లాడేది ఏంది?
వాట్ కొట్టేస్తానని చెప్తున్నా, సైలెంట్గా నిదానంగా మాట్లాడు.
రే ఏంది ఎందుకు మీదకి వస్తున్నావురా నువ్వు? పెళ్ళాన్ని అనుకుంటున్నావు ఏమనుకుంటున్నా? ఈ లేట్ అయిందంటేనే నీకు ఇంత కోపం వస్తుంది ఏంది?
అమ్మాయి కొడతాను అమ్మాయి, ప్లీజ్ అమ్మాయి, అరవ అరవ మాకమ్మాయి, నిదానం.
నేను ఒప్పుకోను. కొట్టు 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 కొట్టురా కొట్టు.
ఎందుకు ఇలా రెచ్చగొడుతున్నావు మనిషిని?
ఏందంటే ఏం చేస్తావు రెచ్చగొడతాను. ఇదే ఏంటి?
ఎందుకు అరుస్తున్నావు? నిదానంగా మాట్లాడమ్మాయి, నాకు వర్క్ ప్రెజర్లో ఉన్నాను ఇప్పుడు, మళ్ళీ నాకు వర్క్ సబ్మిట్ చేయలేము, నా మొగుడు ఆడు ఫోన్ చేస్తున్నాడు.
ఎవడు నీ మొగుడు? ఎవడు ఇంట్లో పెళ్ళానికి చెప్పుకోలేనాడు, మొగుడు బయట చెప్పుకోలేకపోతున్నావు ఏంటి? ఇంట్లో అంటే పెళ్ళానికి చెప్పుకోలేవు సమాధానం, బయట వాడికి కూడా చెప్పుకోలేకపోతున్నావా?
నీ మొగుడు అంటావాడు ఆఫీసు ఆఫీస్ వద్దు ఏమొద్దు, నువ్వు పెద్ద ఎరగబడి చేస్తున్నావు. చేసి పెడుతుంటే నేను తింటున్నా కూర్చొని. మరి
అసలు ఇంటికి రావాలంటేనే నాకు ఇబ్బందిగా ఉంది.
ఏ అంత ఏం చేస్తున్నా నిన్ను?
ఇలా చేస్తే ఎట్లాగా?
ఏం చేస్తున్నా నేను? ఏం చేయట్లా.
పొద్దున్నుంచి వర్క్ చేసి వస్తా, ప్రశాంతంగా పడుకుందాం అంటే మళ్ళీ ఇప్పుడు నాకు వర్క్ పెట్టాడు వాడు. నువ్వు వస్తే ఈ గొడవ, నేను ఎటు నేను ఎటు చావాలి ఇంకా?
మధ్యాహ్నం ఫోన్ చేశా నేను, చేశానా?
ఆ, చేసావు.
అన్నం తిన్నావా అని అడిగా.
ఆ,
ఏం అసలు ఫోన్ ఎందుకు పెట్టేశా?
పనిలో ఉండి పెట్టేశానే.
దేంతో మాట్లాడుకుంటున్నా?
సరే రేపటి నుంచి నువ్వు కూడా నాతో పాటు ఆఫీస్కి రా, నీకు అర్థమైద్ది.
ఎవరు
అర్థమవుతుందా? ఇ- ఇలా క్వశ్చన్స్ చేసి ఇబ్బంది పెట్టమాకు, దయచేసి నిదానంగా మాట్లాడు. నాకు చాలా ప్రెజర్లో ఉన్నా, ప్లీజ్ దయచేసి నిదానంగా.
నువ్వు? నేను ఊరుకోను. నువ్వు ఎక్కడికి నాకు చెప్తావా లేదు ఇప్పుడు?
సరి చేస్తా, కొడతా చెప్తున్నా, నిదానంగా మాట్లాడు.
ఏయ్, మా ఆడదాని మీదకి వచ్చావు నువ్వు, మగోడవే ఏంటి?
నువ్వు నువ్వు ఇలా ఉంటే మరి కొట్టకే కొట్
పెళ్ళా నీ సమాధానం చెప్పుకునే లేవా? ఇలాగే ఉంటా. మీ బీపీ వస్తుందా ఇప్పుడు? ఎదుటోళ్ళు అట్లాంటి వాళ్ళు కాదా?
నాకు పని ఉంది, నాకు పని ఉందిలే, వదిలేసి, దయచేసి వదిలేసి, నీకు పని సబ్మిట్ చేయాలి ఇప్పుడు.
చెప్పు ఏం పని అసలు? ఫోన్ ఇటీ రాని, ఫోన్ ఇటీ. ఆఫీస్ వాడికి ఫోన్ చేస్తా ఇటీ, వాడికి ఫోన్ చేస్తా ఇటీ.
ఆఫ్- ఇప్పుడు ఫోన్లో ఉన్నప్పుడే అరిచావు.
వాడి పెళ్ళానికి కూడా అదే చేస్తున్నాడు ఇటీ.
ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నావు? ఎందుకు అలా
వాడి పెళ్ళానికి కూడా అదే చేస్తున్నాడంట.
ఏమో నాకు తెలుసా, నాకు తెలుసా, నాకు చెప్తారా?
వాడి పెళ్ళాని దగ్గరికి ఇంటికి వెళ్ళగానే మనం ఫోన్లు చేస్తున్నావా సార్ ఏంది అని?
పని అట్లాంటిది, పని ఉంటుంది.
ఏంది ఇంటికి రాగానే పనా? ఇంటికి వచ్చావు ఇప్పుడేగా వచ్చింది, స్నానం చేయాలిగా కనీసం. పెళ్ళాన్ని ఏంటి అని బయటికన్నా తీసుకెళ్ళాలిగా, అది లేదా? చెప్పుకోలేవా? మగోడు కాదా? వర్క్ వర్క్ అంటావేంటి? ఏంది సంపాదించేవాళ్ళగా? నీ చచ్చిపోతాను రా, నేను బతకను రా, నీ వల్ల నాకు బీపీ వచ్చేస్తుంది రోజు రోజుకి.
చావు చావు. ఎందుకు ఇలా బీపీ తెప్పిస్తున్నావు నాకు? నాకు ప్రెజర్లో ఉన్నానే, అరవ మాకు, నిదానంగా మాట్లాడదని చెప్తున్నాను కదా.
లేదు నేను ఉండను, నేను ఇట్టాగే ఉంటా. నేను ఇప్పుడు ఇట్టాగే చెయ్యాలి, ఇప్పుడు ఇట్టాగే చేస్తా కూడా.
ఎందుకు చేస్తున్నా అసలు?
అంతే.
కారణం ఏంటి? కారణం ఏంటి?
కారణం ఏంటంటే నువ్వు చేసే పనులు మంచిగా ఏంటి చెప్పు.
ఏం చేశాను?
నువ్వు చేసే పనులు మంచిగా ఏం చేసావు తెలీదా నీకు?
ఏం చేశాను?
ఏం చేసావు తెలీదా?
ఎందుకు మనిషిని చేయి చేసుకుంటున్నా? ఏ కొడితే మళ్ళీ కొట్టాను అనుకుంటా, ఆడపిల్ల మీద చేయి చేసుకున్నట్టు అయిద్ది. ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు?
నువ్వు కొడతావు, ఆడపిల్ల మీద చేయి చేసుకుని పెద్ద ఇత్తు అనుకున్నావు ఏంటి? కొడతావు నువ్వు, కొట్టే మగోడివే.
ఏ నీలాగుంటే కొడతారే మరి, నువ్వు ఎట్లా బిహేవ్ చేస్తున్నావు?
నేను మంచిగానే ఉన్నా. నా బాధ నేను ఎవరికి చెప్పుకోవాలి? నీకు చెప్తే తీరవ తీరవట్లేదు, నేను ఇంకెవరికి చెప్పుకోవాలి?
ఏంటి బా ఏం బాధ?
గొడవే పడతా మరి. నీ బతుకంతా ఇంతే, రోజు ఆఫీస్ ఆఫీస్ ఆఫీస్. పెళ్ళాం ఎలా ఉంది, ఏంటి, తిందా లేదా, కనీసం ఏమీ లేదు, ఏమీ లేదు నీ బతుక్కి.
మరి నేను ఇప్పుడు జాబ్ మానేసి ఇంట్లో కూర్చోనా?
ఇంటికి వచ్చే ఇంటికి వస్తే టార్చర్, ఆఫీస్కి వెళ్తే టార్చర్ అంటున్నావు.
నువ్వు టార్చర్ పెడుతున్నావు, నేను టార్చర్ పెడుతున్నా. ఇంటి దగ్గర ప్ర- అసలు వచ్చి రాగానే గొడవ పెట్టుకుంటున్నావు.
ఆఫీస్కి ఇచ్చినంత విలువ పెళ్ళానికి ఇస్తున్నావు నువ్వు అసలు?
ఇవ్వట్లేదా?
ఏమి ఇస్తున్నావురా నువ్వు? ఏమి ఇస్తున్నావురా నాకు నువ్వు? ఏం విలువ ఇస్తున్నావురా నీ బతుక్కి? నీ బతుక్కి బతుకులా సిగ్గు లేకుండా ఏమి ఇస్తున్నావు అట్లా?
నిదానంగా నిదానంగా మాట్లాడు.
నేను మాట్లాడి ఇట్టాగే మాట్లాడతా.
సే పక్కనోళ్ళ
ఏ ఎవడుంటే ఎవడింటే నాకెందుకు? నా నా నేను ఎలా ఉన్నానని నేను చూసుకుంటా.
సరిచేస్తా, నాకు బీపీ వచ్చేస్తుందని అట్లా అరమాక, నిదానంగా మాట్లాడు.
రే అర నువ్వు అరుస్తున్నావు ఇప్పుడు, నేను అరుస్తున్నానా?
మరి మనిషి నేను చెప్తున్నా నిదానంగా మాట్లాడమని.
రెచ్చగొట్టి నిన్ను రెచ్చగొట్టి ఇట్టాగే చేస్తా, నిన్ను నేను బతకనివ్వను. నేను ఇట్టాగే చేస్తా, నిన్ను రెచ్చగొడతానే ఉంటా అంతే.
ఎందుకు అలాగా? ఎందుకు
నువ్వే అక్కడ హ్యాపీగా ఉండకూడదు, ఇక్కడ హ్యాపీగా ఉండకూడదు. నిన్ను ఇట్టాగే చేస్తా.
ఎందుకు
ఎందుకేంటి? ఎందుకు పత్తిత్తులకు ఎందుకు అబ్బా ఏం నట్టే?
వేసేసేనా నెత్తి మీద? ఏంటి ఏంటి
ఎయ్ ఎయ్ ఎయ్యరా, ఏ ఏం చేస్తావు? చెయ్యరా నువ్వు, నువ్వు చెయ్యి, చెయ్యరా నా కొడుకు.
ఏంటి? నిదానంగా మాట్లాడు, నిదానంగా మాట్లాడు. నేను ఎంతసేపు నేను చెప్తున్నా నిదానంగా మాట్లాడమంటే ఏంటి?
రే నేను మాట్లాడరా నా కొడక, నేను మాట్లాడిన ఇట్టాగే మాట్లాడతా. నువ్వు ఎందుకు ఎత్తుతున్నాయి? నేను మాట్లాడను,
నిదానంగా మాట్లాడవే.
నేను మాట్లాడను, నేను ఇట్టాగే మాట్లాడతా.
ఏంది
ఎవడొస్తాడు రావాలి. నా మొగుడు మీద నేను అరుచుకుంటున్నా, ఎవడికంటే ఎవడో చూస్తాడో నేను భయపడాలేంటి? అట్ట భయపడరేడా, అట్ట ఇక్కడ భయపడదు, ఇక్కడ భయపడను నేను, సరేనా?
అందుకని రోడ్డు మీద పడమంటావా? అమ్మో, నీతో నేను మాట్లాడలేను.
మాట్లాడే మగోడు కదా నువ్వు, మగోడు కదా ఏంటి? పిల్లంతా మాట్లాడి సమాధానం చెప్పుకోలేనాడు, మళ్ళీ మాట్లాడుతున్నావు. ల్యాప్టాప్ అంటే నీకు పాడి పచ్చి బద్దలంట. సిగ్గు లేకుండా పడుతున్నావు, సిగ్గు లేకుండా. తీ ల్యాప్టాప్ the.
Laptop పనిచేసేది అనుకుంటున్నా, ఏమనుకుంటున్నా? ఏంటి పని చేసుకునేది అది?
ఏంటి ఏ ఎగబడుతున్నావు ఆడదాని మీద? చెవులు మూసుకుని, చెవులు పగిలి సీవులు ఎత్తు రావాలి. చెవులు మూసుకుంటున్నాడు.
చెవులు చీనెత్తురు రావాలా? చీనెత్తురు కొట్టనా? నోరు నోరు తెరుస్తావా? నోరు తెరుస్తావా? నోరు నోరు మాట్లాడతావా?
నేను మాట్లాడతా, నేను మాట్లాడతా, నేను మాట్లాడతా అంతే.
ఎందుకు మాట్లాడతావు? నిదానంగా మాట్లాడమంటున్నావా?
నేను అరుస్తా, నేను అంతే అరుస్తా, నాకు మెంటలు అరుస్తా.
మెంటలైతే పో, వెళ్ళిపో వెళ్ళిపో.
రే నువ్వు, నేను ఇట్టాగా మాట్లాడతా, కొడతా ఎదురు తిరిగి అంతే.
ఎందుకు ఎందుకు కొడుతున్నావు మనిషి? ఎందుకు ఇంత రెచ్చగొడుతున్నావు? ఎందుకు?
రెచ్చగొడతా అంతే, రెచ్చగొడతా రెచ్చగొడతా రెచ్చగొడతా. నేను రెచ్చగొడతా, నువ్వు రెచ్చిపో.
నాకు ఎంత
నా మీద చేయబడితే నేను రెచ్చగొడతా. కొట్టు
ఏంది రెచ్చగొట్టేది? ఏంది రెచ్చగొట్టేది? ఏంది రెచ్చగొట్టేది? ఏంది?
కొట్టు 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 కొట్టు, ఇప్పుడు చంపేస్తా. పెళ్ళాం అంటే ఏంటని తెలిసి రావాలి నీకు. ఇంకొకడు ఇంకొకడు పెళ్ళాన్ని అటు చేయకూడదు.
అమ్మో, నేను ఇంటికి రావటమే నాకు బా నాకు ఇబ్బందిగా ఉంది, నేను వెళ్ళిపోతున్నానమ్మో.
ఏంట్రా మగోడు కదా, బ్యాగ్ సర్దుకొని వెళ్ళిపోతున్నావా?
సరే సరే సరే.
ఏడకి వెళ్తున్నా?
అమ్మో, నేను ఉండలేనమ్మో.
ఏడకి వెళ్తున్నా? చచ్చిపో వెళ్ళి సావు నా కొడక. వీడికి ఉంటే ఏంది మొగుడుగా, పోతే ఏంది? పెళ్ళాన్ని ఎగబడి కొడుతున్నాడు వచ్చి.